jammalamadugu పట్టణ పరిధిలోని ఫర్టిలైజర్ షాపులను పోలీసు మరియు వ్యవసాయ శాఖలు సంయుక్తంగా తనిఖీ చేశారు. ముద్దనూరు రోడ్డులోని శ్రీ లక్ష్మీ ఫర్టిలైజర్ షాపును జమ్మలమడుగు డియస్పీ వెంకటేశ్వరరావు, పట్టణ సిఐ నరేష్ బాబు మరియు వ్యవసాయ శాఖ అధికారులు ఆకస్మిక తనిఖీ చేశారు. రైతులకు యూరియా కొరత లేకుండా పంపిణీ చేయాలని, అలాగే పట్టాదారు పాస్బుక్లు చూసి వారి కేటాయించినంత మాత్రమే యూరియాను విక్రయించాలని ఫర్టిలైజర్ షాప్ యజమానులకు జమ్మలమడుగు డియస్పీ వెంకటేశ్వరరావు సూచించారు.
ఫర్టిలైజర్ షాప్ వెరిఫికేషన్ కోసం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి రావడం జరిగింది. అయితే వీళ్ళు ఎలా ఇస్తున్నారంటే, అగ్రికల్చర్ వాళ్ళు చెప్పారు, మ్యాక్సిమం మనిషికి ఒక పది యూరియా బ్యాగ్స్ ఇవ్వమన్నట్టుగా చెప్పారని చెప్పారు. వాళ్ళ బిల్స్ చూస్తుంటే అలానే ఉన్నాయి. తర్వాత అగ్రికల్చర్ వాళ్ళతో మాట్లాడాము. ఓన్లీ పట్టదారు పాస్ పుస్తకాలు చూసి వాళ్ళకంత ఎక్స్టెంట్ ఉంటేనే అంత ఇవ్వమని చెప్పేసి ఇప్పుడు చెప్పడం జరిగింది. ఆ, ఎవరికి పడితే వాళ్ళకి వితౌట్ పట్టాదారు పాస్బుక్ ఒక యూరియా బ్యాగ్ కూడా ఇవ్వడానికి లేదని చెప్పేసి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఎందుకంటే దానివల్లే స్కేర్సిటీ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మన దగ్గర అయితే ప్రాబ్లం లేదు. అందుకోసమే ఆల్ డీలర్స్ని ఈరోజు పిలిపిమని చెప్పి చెప్పాం. ఏవో గారు బయటకు వెళ్ళటం వల్ల రేపు ఉదయం డీలర్స్ అందరికీ మీటింగ్ పెట్టి ఎలా ఇవ్వాలి ఏందనేది గైడ్ లైన్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఏదైనా సరే పట్టాదారు పాస్బుక్ తీసుకొని వస్తేనే రైతు దానిలో ఉన్న ఎక్స్టెంట్ని బట్టి ఏ యూరియాకి ఏ ఎకరాకి ఒక బ్యాగ్ చొప్పున యూరియా ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది.
కావున ఫర్టిలైజర్ షాప్ యజమానులు అక్రమంగా ఒక్క బ్యాగు యూరియాను కూడా విక్రయించకూడదని డియస్పీ షాప్ యజమానులకు సూచించారు.